నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. అయితే రాష్ట్ర రాజకీయాలు మంచి వేడి మీద ఉంటే ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గంలో ఈ యొక్క ఎండను తట్టుకోలేక ఈరోజు నేలలంతా చీలిపోయి నెర్రబారి నారుమళ్ళకు కూడా నీళ్లు లేదు. ఏవైతే రిజర్వాయర్లను నమ్ముకొని, ఎస్ఆర్ఎస్పి కెనాల్ను నమ్ముకొని సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతన్నల యొక్క నారు ఏదైతే నారుమడి ఉంటుందో పూర్తి స్థాయిలో ఎండిపోయింది. ఇదేమైనా యాసంగి కాలమా, లేకుంటే ఎండాకాలమా, లేకుంటే కరువు కాలమా? కాంగ్రెస్ పార్టీ రాగానే కరువు కాలం వస్తుందని ఆ రోజుల్లో చాలామంది చెప్పారు, అయినా ఎవరు వినలా. అయితే ఈ యొక్క పాలకుర్తిలో కరువు వచ్చింది. ఎప్పటికి కరువు వచ్చినా మొదలు పాలకుర్తి, జనగామ, దేవరుప్పులకే కరువు అక్కడ ప్రళయతాండం చేస్తుంది మొదలే. అయితే అక్కడ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు నారుమడి ఎండిపోతూ ఉంటే రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించి 2 రోజుల తర్వాత నీళ్లు అందిస్తాం, నీళ్లు లేవు, అక్కడ మా రేవంత్ అన్న నీళ్లు ఏపీకి తరలిస్తూ ఉండు, నేను ఉన్న నీళ్లను దాచుకుంటున్నాను ఏదో ఒకటి చెప్పి రైతులకు ధైర్యం చెప్పాల్సింది పోయి ఆవిడ గారు గుర్తొచ్చినప్పుడల్లా అమెరికా పోయి పాలకుర్తి కూడా రావడం లేదు. ఆవిడ గారు హైదరాబాద్లో వాళ్ళ యొక్క సొంత ఇంట్లో ఉండడం జరుగుతుంది, అక్కడే ఉంటున్నారు. గుర్తొచ్చినప్పుడల్లా ఏదైనా కొత్త కార్యక్రమం చేయాలనుకుంటే వాళ్ళు ఆ పాలకుర్తికి వస్తున్నారు. జనాలు తరమగానే ఉరికి ఆ యొక్క ఫామ్ హౌస్లో పడుతుర్రు, ఆ నుంచి మళ్ళీ అమెరికా పోయే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రైతుల్ని పట్టించుకోవడం లేదు. రైతు పక్షాన ఉండి రైతుల కోసం మాట్లాడి రైతులకు 4 రోజుల వర్షం నీళ్లు విడుస్తా, మీరు దయచేసి ఏ ఒక్కరూ ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయొద్దు. మీరు పెట్టుబడులు అప్పులు చేసి పెట్టుకున్నా కూడా రాబోయే ప్రభుత్వం మందే, మిమ్మల్ని ఆదుకుంటాం, ధైర్యంగా ఉండండి. ధైర్యం చెప్పింది ఎవరు? మాజీ మంత్రివర్యులు Errabelli Dayakar Rao గారు ధైర్యం చెప్పి మరీ వచ్చారు. ఎక్కడ చూస్తే జనగామ జిల్లా రైతులకు కాలువల ద్వారా చెరువులకు చెక్ డ్యాంలు నింపాలని రైతుల పక్షాన రైతుల బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి దేవరుప్పుల మండలం మాదాపురం నుండి పాలకుర్తి మండలం శాతాపురం వరకు పాదయాత్ర చేసి రాష్ట్ర మాజీ మంత్రి Errabelli Dayakar Rao వానాకాలంలో వర్షాలు కురవక దేవాదుల కెనాల్ కాలువలో నీళ్లు విడుదల చేయకపోవడంతో రైతుల కష్టాలను తెలుసుకొని వారితో మాట్లాడి వారికి మరో ధైర్యాన్ని నింపడానికి పరిశీలించి వారం రోజులలో దేవాదుల కాలువల నీళ్లు వదలకుంటే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తానని మాజీ మంత్రి Errabelli Dayakar Rao మండిపడ్డారు. నిజానికి Errabelli Dayakar Rao గారు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నట్టుంది. అక్కడ ఆయన తిరిగే విధానం కావచ్చు, జనాల్లో ఓడిపోయినా కూడా ఆ మనిషి ఎక్కడ కూడా తగ్గల. ఆ మనిషి ప్రజలతోటే, ప్రజల కోసమే మమేకమైతూ తిరుగుతూ ఉన్నాడు, ఎక్కడ కూడా తగ్గడం లేదు. ఓడిపోయినా నాకేం అవసరము, ప్రజలతో నాకేం సంబంధము, ఎలక్షన్లు ఇంకో సంవత్సరం ఉంది అప్పుడు బయటికి వెళ్తా అనేటోళ్ళు చాలామందిని మీరు చూస్తుంటారు. కానీ ఆయన ఓడిపోయిన నెక్స్ట్ డేనే ఆయన ప్రజల్లో తిరగడము, పాలకుర్తి ప్రజల్లో మనోధైర్యాన్ని ఇవ్వడము, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో విసిగిపోయి చనిపోవడానికి సిద్ధమవుతూ ఉంటే వాళ్లకు ధైర్యం చెప్పడంలా, చనిపోయిన వారికి ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం చేయడంలా, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి ఆర్థిక సహాయం చేసేట్లా, ఎవరైనా మమ్మల్ని ఆదుకోండి అంటే ఆదుకునే మనిషి, దయగలుడు అనుకుని చాలామంది ఆ పాలకుర్తి ప్రజలు అంటూ ఉంటారు. మీ ఎమ్మెల్యే ఎవరైనా ఇప్పుడు పోయి అడిగినా కూడా మా ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్రావు గారు అంటారు తప్ప అమెరికా నుంచి వచ్చిన యశస్విని రెడ్డి గారు మా ఎమ్మెల్యే కాదని అంటారు. ఆ పొలాలు ఎండిపోయి, ఆ నారుమల్లి ఎండిపోయి రైతన్నులు అరిగోసలు పడతా ఉంటే పొలం దుక్కి దున్ని అన్న అప్పు చేసి పొలం చేస్తే పొలం అంతా ఎండిపోతే చనిపోయే స్థితిలో ఉన్న వారికి ధైర్యం ఇవ్వాల్సింది పోయి మేడం గారు మొన్న మొన్ననే అమెరికా నుంచి ఈ యొక్క భారతదేశం మీద అడుగుపెట్టడం జరిగింది. అయితే మీరు చూడొచ్చు, ఇవి నారుమల్లి ఏ విధంగా పొలాలు ఇప్పుడు దుక్కులు దున్నుకునే పరిస్థితిలో ఈ దుక్కంతా ఎండిపోయింది. మీరు చూడండి, నారుమడి ఎండిపోతే పక్క నుంచి ట్రాక్టర్ పోయినా కూడా మీరు చూడండి, అక్కడ ఏమైనా పదనుందా? పదం లేదు, పాడు లేదు, నీళ్లు లేదు, యశస్విని రెడ్డి లేదు, రేవంత్ రెడ్డి లేడు, ఎవ్వరూ లేరు. కాలువలో నీళ్లు లేదు, చెరువులో నీళ్లు లేదు, పెద్ద పెద్ద ప్రాజెక్టుల రిజర్వాయర్ల సుక్క నీళ్లు కూడా లేదు. చూడండి, కెనాల వంటి ఏడా ఉంది, గడ్డి పేరుకుపోయింది. యశస్విని రెడ్డి గారు అంటా ఉంటారు కదా,
ఈ ఎన్ని 2 సంవత్సరాలు అయింది ఇందులోకి నీళ్ళు రాక. ఆ గడ్డిని తీయండి, గడ్డిని తీయండి,
కాంగ్రెస్ వచ్చిన కంటే నీళ్ళే లేవు అసలుకి.
ఆ గడ్డిని తీయండి.
మేము కాలువల్ల పూడికలు తీస్తున్నాము అసెంబ్లీ సాక్షిగా ఏదో గొప్పలు చెప్పుకొని ఆ రోజు యశస్విని రెడ్డి గారు మేము కాలువలో పూడికలు తీపిస్తున్నాం, 33 కిలోమీటర్లు 34 కిలోమీటర్ల వరుస బట్టి తవ్విస్తూనే ఉన్న సొంత డబ్బులు, అప్పుడే కడక్ నోట్లు తెచ్చినాం అమెరికా నుంచి, ఆ నోట్లతోటి సొంత పైసలతోటి కాలువలు తవ్విస్తున్నాం, పూడికలు తవ్విస్తున్నాం అనుకుంటారు. ఏం ప్రచారాలు, ఏం ప్రచారాలు. దాని తగ్గట్టే వాళ్ళ కార్యకర్తలు కూడా చూడండి, ఎవరైనా తప్పు మాట్లాడితే వీపు విమానం మూత మోగుద్ది, ఇట్లాంటి గడ్డిని మేమే కొడవలి పట్టుకొని కోసినాం అనుకుంటూ కొందరు చెప్పిన విషయాన్ని కూడా మీరు చూసిందే. చూడండి, మొత్తం ఎండిపోయి గడ్డి బారిపోయి ఎట్లా ఉందో. రైతులు పాదయాత్ర చేసిర్రు, మమ్మల్ని ఆదుకోవాలి, నీళ్ళు అందియాలి. ఈ కాలువలు చూడండి ఎట్లా బీడు బారిపోయిందో, ఎట్లా చెట్ల కంపలు ఆ యొక్క మట్టితోటి ఏ విధంగా కాలువలు బోసిపోయిందో చూడండి. నీళ్లు లేక విచిత్రం. ఇక రైతుల పాదయాత్ర విచిత్రం. ఆ పొలాలు చూడండి వెనకాల ఎట్లా ఉందో బ్యాక్గ్రౌండ్. ఇక్కడ యశస్విని రెడ్డి రావాల్సింది పోయి ప్రతిపక్ష నాయకుడు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు రావడం ఇది విచిత్రంగా ఉంది. పాకుడు పడిపోయిన కెనాళ్ళు, సుక్కలేని నీళ్లు కెనాళ్ళు, అందులో చూడండి ఏ విధంగా ఉందో. ప్రజలు అందుకనే తరుముతుర్రు యశస్విని రెడ్డి గారిని, అక్కడి నుంచి ఉరికిస్తుర్రు వాళ్ళ అత్తని కానీ ఆమెను కానీ. ఎందుకు ఉరికిస్తుర్రు? ఇట్లా ఆపదల్లో ఉన్నప్పుడు వచ్చి ఆదుకునే ప్రసక్తి లేదు. మీకు ఆదుకోవడం చేతన కాకపోయినా వాళ్ళకి ధైర్యమైన ఇవ్వాలి కదా. ధైర్యం ఇవ్వడం లేదు, ఏం చేయడం లేదు. ఒక్కసారి రండి పొలాల సైడ్ రండి అంటే మేడం గారు నేను రాను, పొలాల సైడ్ అసలే రాను, ఎండిపోయినా రాను, రైతులు చనిపోయినా రాను, పాలగుర్తి మొత్తము దివాలా తీసినా రాను, కరువు ప్రళయ తాండం చేసినా కూడా నేను రానే రాను అనుకుంటూ యశస్విని రెడ్డి గారు చెప్పిన తీరు మనకు పడతా ఉంది. మామిడాల యశస్విని రెడ్డి గారు అని ఒక సోషల్ మీడియా ఉంటుంది, అన్నీ ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ అన్ని బుక్కులో ఉంటాయి. ఒక్కసారి చూస్తే ఒక 5 రోజులు అవుతుంది కావచ్చు, ఆవిడ గారు అమెరికా పోయి మళ్ళీ తిరిగి వచ్చే వీడియోని అక్కడ పెట్టారు, మీరు చూడొచ్చు. అంటే ప్రజల కోసం ఆవిడ గారు పనిచేయడం లేదు, చెప్తున్నాను కదా. ఆవిడ గారు పదే పదే మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంతు చూస్తాం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఉరికిస్తాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి ఆ పాలకుర్తి ప్రజలు అంతో కొంత బతుకున్నారు. లేకుంటే మీరు ఇట్లానే ఉండుంటే, ఆ ప్రతిపక్షం పార్టీ బీఆర్ఎస్ ఆయనతో లేకపోయి ఉంటే ఆడ పరిస్థితులు వేరే ఉండు. ఈ తెలంగాణ సమాజాన్ని పట్టించుకున్న ఏ ఒక్క నాదుడే లేడు. అలాంటిది వీళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పి మాజీ మంత్రి వర్యుల్ని కావచ్చు, ఈ బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, బీజేపీ పార్టీని కావచ్చు ఉద్దేశించి మరి పులులము సింహాలం అనుకుంటూ మాట్లాడారు. ఇప్పుడు రండి నార్మల్ సైడ్ రండి, అమెరికా బోర్డు కాదు కదా, మీరు అమెరికాలో కోట్లు ఖర్చు పెట్టి అటు బోర్డు బదులు పక్కనే 10 కిలోమీటర్ల ఊర్లోకి పోతలేరు మీరు. ఆ నారుమల్లి ఎండిపోతూ ఉంటే, ఆ యొక్క కాలువలో నీళ్లు లేకుంటే దాని గురించి పట్టించుకుంటున్నారా మేడం యశస్విని రెడ్డి గారు? ఎమ్మెల్యేగా ఉండి మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఝాన్సీ రెడ్డి గారు పార్టీ ఇన్ఛార్జ్, ప్రజల కోసం తిరగాల్సింది పోయి ఈడ పాలకుర్తిలో ఉరికిస్తూ ఉంటే ఆవిడ గారు హన్మకొండల ఏదో మహిళా శక్తి స్కీమ్లో పోయి ఆ మహిళల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమంలో ఆవిడ గారు ఉన్నారట. కానీ రాబోయే రోజుల్లో నేను మళ్ళీ చెప్తున్నా, పాలకుర్తిలా వీళ్ళకి డిపాజిట్లు కూడా దక్కవు, వీళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు కూడా వీళ్ళకు ఓట్లేరు. ఆడదాకేందుకు వీళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు ఏ ఒక్కరు లేరు. వీళ్ళ చేసే పనులకి కాంగ్రెస్ పార్టీ కోసం ఆహార నిశలు పనిచేసిన ఆ కార్యకర్తలకు విలువ ఇవ్వాల్సింది పోయి వాళ్ళందరినీ దూరం పెట్టేసి పార్టీకి వ్యతిరేకంగా తిరిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చి పార్టీలో పెట్టి పనిచేపిస్తూ ఉంటే ఆ కాంగ్రెస్ కార్యకర్తలందరూ బీఆర్ఎస్ పార్టీలోకి విలీనం కావడానికి, బీఆర్ఎస్ పార్టీలో చేరికలు కావడానికి రెడీగా ఉన్నారు. అందుకని వీళ్ళకు డిపాజిట్లు కాదు కదా, నామినేషన్ దండగా అడిగిపోయి వేసుడు, నామినేషన్ దండగా ఈడ కదా. మీరు ప్రజలతోటి మమేకం అవ్వాలి, ప్రజలతోటి గెలవాలి, ప్రజల కోసం తిరగాలి, ప్రజల్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేయాలి తప్ప ఏం చేస్తూ ఉన్నారు మేడం గారు? గిదా ఇదే నా వ్యవహారము. ఎంత ఘోరంగా మారిపోయింది పరిస్థితి అంటే ఒక్కరు కూడా పాలకుర్తి ప్రజల్ని పట్టించుకునే ప్రయత్నమే లేదు. కరువు వచ్చిందంటే మొదలు పాలకుర్తికే సోకుతుంది, దేవురుప్పుల పాలకుర్తికే. పొలాలు ఎండిపోయింది కూడా ఈ ఏరియాలోనే. పైన ప్రాజెక్టులు ఉన్నా కూడా దేవదుల నుంచి వచ్చే ఎస్ఆర్ఎస్పి కెనాల్లే కావచ్చు, సుక్క నీరు కూడా లేదు ఇప్పటిదాకా. మేడం గారు అసెంబ్లీలో కూర్చొని మేము కాలువలు తీయిస్తున్నాము, పూడికలు తీపిస్తున్నాము, గత ప్రభుత్వం మొత్తం చెట్లు మొలిపించింది, నల్లమల్ల ఫారెస్ట్నే మొలిపించింది, నేను మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం ఆఫ్రికా లెక్క మారుస్తున్నాను అనుకుంటూ మేడం గారు చెప్పిన మాటలు ఈరోజు చూసుకుంటే అవన్నీ ఈవిడ గారు జూటా మాటలు. పేపర్ చూసుకొని ఒక గంట సేపు రాసినట్టున్నారు. ఆ రాసిన పేపర్ని అసెంబ్లీలో చదివి మంచి మార్కులు సంపాదించుకున్నారు. అందుకనే అభివృద్ధిలో అన్ని స్థానాలకెల్లా 119 స్థానాల నుంచి మొదలు పెడితే లాస్ట్లో ఉన్నది యశస్విని రెడ్డి గారు ఫస్ట్. దయచేసి పాలకుర్తి ప్రజలు ఎవరైతే పొలాలు ఎండిపోతున్న రైతులే కావచ్చు, ఎవ్వరు ధైర్యం కోల్పోవద్దు. తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది రైతన్నలు మనస్తాపానికి గురయ్యి చాలామంది చనిపోతూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఆ పరిస్థితి తీసుకోకండి, ఆ యొక్క దుస్థితిని కూడా ఆలోచించొద్దు. దయచేసి ధైర్యంగా ఉండాలి. మిమ్మల్ని పాలకుర్తి ఎమ్మెల్యే పట్టించుకోకుండా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారైనా పట్టించుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఆడ మాత్రం పాలకుర్తిలా మీరు ఎట్లాగో యశస్వి రెడ్డి గెలిపారని నాకు తెలుసు, కానీ ఉన్న రోజులు ఇక అనుభవించాలి. ఏం చేద్దాం?